మీరా, ఎంత నాటకం ఆడావు? భలేదానివే, కూర్చో, ఇప్పుడే నిమిషాల్లో వచ్చేస్తాను అంది అరుణ. అలాగే అన్నట్టు తలూపింది ఆమె. అరుణ ఇవతలికి వస్తుంటే చప్పున వరండాలోకి తప్పుకున్న శేఖరం, అసలు యుద్ధం ఇప్పుడుంది. అరుణ తనని ఇక్కడ ఇలా చాలా గొడవ చేస్తుంది. ఆ సమయం పెద్ద సమస్యలా అయిపోయినా మీరాకి తను ఆ రోజే మొండితనంగా మానేయవలసిందేమో. ఏమిటిది, ఇలాంటి పరిస్థితి వచ్చింది? అరుణ మొహం కడుక్కుని గదిలోకి వచ్చింది. ఆమె లేదు. మీరా అని పిలుస్తూ ఇవతలికి వచ్చింది. పాపా ఇలారా, తల్లి పిలిచింది. అరుణ అక్కడికి వచ్చింది. మీరా ఫ్లాస్క్లో కాఫీ కప్పులో పోస్తుంది. శాంతమ్మ గారు టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చుంది. ఇంత క్రితం మీరాని చూసినప్పుడు కూడా అరుణ అంత ఆశ్చర్యపోలేదు. కళ్ళు వెడల్పు చేసుకుని చూస్తుండిపోయింది. చేత్తో తువాలు అలాగే పట్టుకుని మీరా కొద్దిగా కళ్ళెత్తి చిన్నగా నవ్వింది. అది నవ్వు కాదు, ఏడవలేక నవ్విన నవ్వు. రామ్మ, చల్లారిపోతుంది. ఇదేం గ్రహించని శాంతమ్మ కూతుర్ని పిలిచింది. అరుణ నిద్రలో నడిచిన దానిలా నడిచి వచ్చింది. మీరా చేయిని పుచ్చుకుంటూ మీరా! అరుణ గొంతు పెదాలతో వణికాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరా కళ్ళు కిందకి వాలిపోయాయి. శాంతమ్మ గారు తెల్లబోయి చూస్తుంది. అరుణ, ముందు కాఫీ తీసుకో, తర్వాత అన్నీ. ఎలాగో అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది మీరా. ఆమె వెళ్ళిన వైపు ఓ మారు చూసి తల్లికేసి తిరుగుతూ, ఏమిటమ్మా మీరా ఇక్కడ? మిగిలిన వాక్యం పూర్తి చేయలేనట్లుగా ఆగిపోయింది. కూతురు అంత బాధపడటం చూసి ఇద్దరికీ బాగా స్నేహం అని గ్రహించిందావిడ. అవునమ్మా, పరిస్థితులు బాగాలేదని చెప్పి చేరింది. ఏం చదువుకోలేదటగా? చదువుకోలేదా? మరింత ఆశ్చర్యపోయింది. అలాగే చెప్పింది. అబద్ధం, బిఏ చదివితే అన్నయ్య చెప్పలేదు? ఏమో నాకేం తెలుసు? చల్లారిపోతుంది, ముందు కాఫీ తీసుకో. తల్లి మాట వినిపించుకున్నట్లుగా లేదు. అరుణ వంటగదిలోకి వచ్చింది. మీరా అక్కడ గిన్నెలు సర్దుతోంది. అరుణ ఆమె దగ్గరికి వచ్చి, నీకిప్పుడేమైనా పనుందా? ఒక్క 5 నిమిషాలు ఇలా రాగలవా? మీరా పరిస్థితి కడుపులో బాధ ఉండలు చుట్టినట్టు బాధ పెడుతున్నా అదేం కనపడనీయకుండా పైకి హేళనగా అంది. మీరా ఇటు తిరిగింది. అరుణకేసి నిదానంగా చూస్తూ చాలా శాంతంగా అంది. అరుణ ప్లీజ్, నువ్వీరోజు ఇలా ఉంటే అమ్మగారు ఏమనుకుంటారు? వెళ్ళి కాఫీ తాగిరా. 5 నిమిషాలు కాదు, నీ ఇష్టం, ఎంతసేపైనా మాట్లాడతాను. ఎంత మారిపోయావు? బాధగా కోపంగా అంది. మీరా అరుణ భుజం మీద చెయ్యి వేసి బతిమిలాడుతున్నట్టుగా అంది. అరుణ, నీకు పుణ్యం ఉంటుంది, అలా మాట్లాడకు. వెళ్ళు, వెళ్ళి కాఫీ తీసుకురా. అమ్మగారు నీకోసం చూస్తున్నారు.
నా గురించి కొంచెం ఆలోచించు. అన్నీ వింటే నువ్వే అంటావు చాలా మంచి పని చేశావనా? మీరా కోపంగా అంది. పోనీ చెప్పు, నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను. అరుణ మాట్లాడలేదు. మీరానే చూస్తూ నిలబడింది. అరుణ, అలా చూడకు, అసలు నువ్విలా కూర్చో అని ఆ పక్కనే ఉన్న స్టూలు జరిపి అరుణ భుజాలు పట్టుకొని స్టూలు మీద కూర్చోపెట్టింది. గబగబా స్టవ్ మీద నీళ్లు పడేసింది. చెంపకి చేయి జార్చి మీరా చేసే ప్రతి పని చూస్తూ కూర్చుంది. ఆగి 10 నిమిషాలు గడిచిపోయాయి. ముందు కాఫీ అయినాక ఆ తర్వాత నీ ఇష్టం అంది. శాంతమ్మ గారు వంటగది గుమ్మం వరకు వచ్చి వాళ్ళని చూసి వెళ్ళిపోయింది. మీరాకి ఏమిటోలా అనిపించింది. ఆవిడ ఎన్నిసార్లు చెప్పింది తనకి ఏం తీసుకోవాలన్నా ఏదోలానే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అరుణ గురించి తప్పదు. ఇప్పుడు చెప్పు అంది అరుణ. అరుణ వచ్చాక అరుణ అడిగిన దానికి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో ఏనాడో తయారు చేసుకుంది మీరా. తడుముకోకుండా చెప్పింది. బామ్మకి జబ్బుగా ఉందని టెలిగ్రామ్ వచ్చింది. అప్పటికప్పుడు బయలుదేరి విజయవాడకి వచ్చాము. దేవుడి దయ వల్ల బామ్మకు కాస్తగా చిక్కింది. అమ్మకి సుస్థి చేసింది. అదివరకే కాస్త నీరసంగా ఉంటే బామ్మ ఈ ఊర్లోనే ఇల్లు కొంది. అంతా ఇక్కడికే వచ్చాం. బామ్మ ఆరోగ్యం దెబ్బతింది. కొన్నాళ్ళు మంచం మీద ఉంది. తర్వాత అసలే కాస్త సుస్థిగా ఉన్న అమ్మ మంచమెక్కింది. ఆస్తి మందులకి ఇంట్లో గడపటానికి ఉన్న డబ్బు కాస్త తరుగుతూ వచ్చి మహామహా వాళ్ళకే కూర్చొని తింటే కొండలు తరుగుతాయంటారు. అలాంటిది మా బోటి వాళ్ళ సంగతి వేరే చెప్పేదేముంది. ఉద్యోగాలు తొందరగా దొరుకుతాయో నీకు తెలియదు. అరుణ, ఒక మాట నమ్ముతావో నమ్మవో కానీ ఇక్కడ నాకెలాంటి అగౌరవం జరగలేదు. అమ్మగారు ఎంత అభిమానంగా చూస్తారనికి ఇక్కడ కాకపోతే ఇంకో ఇంట్లోనన్నా చేయవలసిందే. నేను బిఏ చదివాను. నేను కుర్చీలోనే కూర్చుంటాను అంటే కడుపు నిండదు అరుణ. అమ్మకి ఏం చేసేదో తెలీదు. అసలు దేనికైనా అప్లై చేసావా? లేకపోతే ఊరికే కూర్చున్నాను అనుకున్నావా? ఆఖరికి ఈ స్కూల్ టీచర్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందంట. ఆ పోస్టు ఖాళీ అని తెలిసి దానికి ప్రయత్నం చేశాను. ఎంత చిన్న ఉద్యోగం కావాలన్నా దక్షిణ కావాలిగా. దానికి తయారయ్యాను. 1000 రూపాయలట. అది నమ్మకం లేదు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఖచ్చితంగా వస్తుందంటే ఇంకో 500 ముందుకు అడిగేద్దును. తీరా రాకపోతే ధైర్యం చాలేదు. అరుణ మీద భుజం చెయ్యి వేస్తూ అంది. మీరా, ఇన్ని అవస్థలు పడుతూ నాకొక్క ఉత్తరం రాయలేకపోయావా?
మీ అమ్మగారికేనని నాకు తెలియదు. పోనీ అన్నయ్యను చూస్తే తెలియలేదు? అన్నయ్య అప్పుడెప్పుడో అన్నాడని? అరుణ మాటకి అడ్డుపడుతూ చప్పున అంది మీరా. నీకు తెలిసేమో అనుకున్నాను. నాకు తెలిస్తే ఇలా ఊరుకుంటానా మీరా? అసలు అలా ఎలా అనుకున్నావు? అన్నయ్య నాకేం చెప్పలేదు బాధగా అంది అరుణ. తెలిసి ఊరుకుంటావని కాదు, అక్కడ నీ పరిస్థితులు ఎలాంటివో ఎలా తెలుస్తుంది అరుణ? అలాంటి పరిస్థితులేం లేవు మీరా. అయినా ఒక ప్రాణంలా మసులుకున్నాం. ఆ పాటి స్వతంత్రం ఉండదా? క్షణమాగి మళ్ళీ అంది బాధగా. ఎన్ని చెప్పేవప్పుడు నన్ను ఎంత ఆట పట్టించావు? అన్నీ మర్చిపోయావా మీరా? ఎంత తేలిగ్గా మర్చిపోయగలవు అరుణ? అవును, నిజంగా. పెళ్లి కూతుర్ని చేసినప్పుడు నాకెంత దుఃఖం వేసిందని ఆపుకుందామనుకున్నా ఆపుకోలేకపోయాను. మగపెళ్లి వారికి మచ్చిక చేసుకుని ఆడపడుచుగా పెళ్లికి వస్తానని చెప్పావు, మర్చిపోయావా? ఆ బాధలో కోపంలో అన్నయ్యని తిట్టేశాను. నేను లేనప్పుడు నువ్వొస్తే తనేదో అనే ఉంటాడనిపించేది. అదే అన్నయ్యని అన్నాను. జ్యోతి ఇంటికెళ్ళి అడిగితే ఎవరికో జబ్బుగా ఉందని వెళ్ళారు అని చెప్పిందనుకో. కానీ నువ్వు అసలు ఉత్తరం కూడా రాయకపోవటంతో అన్నయ్య మీద విరుచుకుపడ్డాను.